Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ టాపిక్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో, అంటే ttd దేవస్థానం ఏదైతే ఉందో అందులో మహాప్రసాదంగా పిలిచే స్వామివారి laddu ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలోనే అన్ని గుడుల కంటే అత్యంత ప్రాముఖ్యత కలిగిన గుడి ఏదైనా ఉందనంటే, అత్యంత ధనిక గుడి దేశంలో ఏదైనా ఉంది అనంటే, అత్యంత ఫేమస్ టెంపుల్ ఏదైనా ఉందనంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత ఐదేళ్లలో తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎంత భ్రష్టు పట్టిపోయింది అనేది మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో మెయిన్గా ఈరోజు ttd ఈ ఇలా వ్యవహరించడానికి కారణం గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ మెయిన్గా జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన అనుచరుడైన మెయిన్గా వైవి సుబ్బారెడ్డి అయిన ఆ మాజీ టీటీ ttd దేవస్థానం చైర్మన్ కింద వైవి సుబ్బారెడ్డి వ్యవహార తీరు. అందులో మెయిన్గా చూసుకుంటే laddu prasadam అనేది ఎంత కీలకంగా వ్యవహరిస్తుంది అనేది మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు దాని మీద ఆ ttd దేవస్థానం ఆ laddu ఏదైతే ఉందో ఆ laddu మీద కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అందులో మెయిన్గా చూసుకుంటే మనం ఆ ttd దేవస్థానం తయారు చేసే ఈ laddu prasadam ఏదైతే ఉందో దానిని జంతువుల నుంచి తీసిన నూనె ఏదైతే ఉంటుందో, అంటే జంతు కళేబరాలు ఏవైతే మృగ జంతువులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి వచ్చిన నూనె ఏదైతే ఉందో ఆ ఆ నూనెతో ఈ లడ్డూని తయారు చేస్తున్నట్లయితే కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మెయిన్గా ప్రభుత్వం తరపు నుంచి మెయిన్గా ఆ మంత్రులే కానీ లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఒక మీడియా సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. అంటే గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ttd దేవస్థానాన్ని ఎంత దారుణంగా భ్రష్టు పట్టించాడు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. గత ఐదేళ్లు కూడా ttd laddu అనేది జంతువుల కళేబరాల నుంచి వచ్చిన నూనె ఏదైతే ఉందో ఆ నూనెతో తయారు చేసి ప్రజలకి ఆ లడ్డూని అయితే prasadam కింద అమ్మడం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎలాగో ఆ బాపిస్ట్ మతం తీసుకున్నాడు, అంటే క్రిస్టియానిటీ మతం తీసుకొని ఆయన అయితే ఈరోజు ఆ ttd దేవస్థానం అయిన హిందువుల యొక్క ఆ గొప్పగా పిలుచుకునే ఆ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో దాన్ని భ్రష్టు పట్టించడానికి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు అని మనం అయితే చెప్పాలి. అదే కాకుండా మనం చూసుకుంటే ఒక ఈ laddu విషయంలోనే కాదు, శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి విరాళాలు సేకరించి ఆ డబ్బుని కొంచెం దారి మళ్లించేటట్టయితే ఆయన అయితే ఆ ప్రవర్తించడం అయితే జరిగింది. అదే కాకుండా నిత్యాన్నదానం ఏదైతే ఉందో తిరుమల తిరుపతిలో ఏదైతే నిత్యాన్నదానం కింద డైలీ వైజ్ గా అన్నదానం జరుగుద్ది, ఆ అన్నదానంలో కూడా ఫుడ్ క్వాలిటీ లేకపోవడం, అది కూడా పరిమితిగా పెట్టడం, దానికి కూడా కొన్ని కొన్ని చోట్ల అయితే డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్టు, మెయిన్ గా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని వందల కోట్ల గ్యాంబ్లింగ్ జరిగిందనేటట్టు, ఆ అవి కాకుండా విఐపి దర్శనాలు వాటికి సంబంధించి ఇవన్నీ కూడా ఆ చాలా దారుణంగా గత ఐదేళ్లు కూడా తిరుపతిని అంటే తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో దాన్ని భ్రష్టు పట్టించేటట్టయితే జగన్మోహన్ రెడ్డి తయారు చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా యాక్చువల్లీ ఆ తిరుపతిలో ఉన్న టీటీడీలో ఉన్న రూల్ ఏంటంటే ఆ దేవస్థానంలో ఏదైతే ప్రజల నుంచి వచ్చిన ఆ ఏదైతే ఈ విరాళాల కింద వస్తాయో లేకపోతే హుండీలో వేసిన డబ్బులు ఇవన్నీ కూడా దేవస్థానం ఆస్తులు ఉంటాయో అవి బయట కార్యక్రమాలకు వాడకూడదని చెప్పి ఒక రూల్ ఉంటది. అంటే ఓన్లీ తిరుపతిని డెవలప్ చేయడానికి, ఆ గుడిని డెవలప్ చేయడానికి, దానికి సంబంధించిన మాత్రమే డెవలప్ చేయడానికి అయితే ఆ నిధులు వాడాలని ఒక రూల్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ttd దేవస్థానంలో ఉన్న డబ్బులు అనేవి కూడా వీళ్ళు వీళ్ళ యొక్క ప్రభుత్వంలో బయటకు సంబంధించిన కార్యక్రమాలకి కానీ మెయిన్గా తిరుపతి చుట్టుపక్కల ఏవైనా కార్యక్రమాలు ఉంటే దానిలో బా దానిలో దాన్ని డెవలప్ చేయడానికి అయితే వీళ్ళ డబ్బులు వాడేసుకున్నారు. అంటే టీటీడీలో ఉన్న డబ్బులు తీసుకొచ్చి వీళ్ళ యొక్క బయట కార్యక్రమాలు అంటే ప్రభుత్వం డబ్బులు వాడాల్సిన దగ్గర దేవస్థానం డబ్బు వాడి దాన్ని అయితే ఆ దుర్వినియోగం చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇంతే కాక మెయిన్గా చూసుకుంటే గతంలో చూసుకుంటే ఆ ఏదైతే ఆ కాలినడకన వెళ్ళిన భక్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా తాగడానికి మంచినీళ్ళే కానీ, లేకపోతే తినడానికి ప్రసాదాలే కానీ, లేకపోతే కొంచెం మజ్జిగలు కానీ, అవి ఇవి పాలు కానీ ఇలాంటివి కొన్ని ఆ పదార్థాలు అయితే ఎవరు ఈ నడిచి కాలినడక నడిచి వెళ్ళే ఆ భక్తులకైతే ఇవ్వడం అయితే జరిగింది. అవన్నీ కూడా గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ttd చైర్మన్ కింద ఉన్న మాజీ వైవి సుబ్బారెడ్డి ఆ ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేసేసి అవి ఏవి కూడా లేకుండా ప్రతి దానికి కూడా ఒక రేటు పెట్టారు. ఈవెన్ మీరు చెప్తే నమ్మరు కానీ ఒక ఖాళీ వాటర్ బాటిల్ కొనాలంటే ఎనభై రూపాయలు ఛార్జ్ చేయడం అయితే జరిగింది. ఇంకా అదే కాకుండా ఒక గొప్ప విషయం ఏంటో తెలుసా, ఆ అక్కడున్న ఈ అలిపిరి ఏదైతే కా కాలినడకన వెళ్ళే మెట్ల మార్గం ఉందో ఆ మెట్ల మార్గంలో కొన్ని ఆ మృగాలు అయితే ప్రజల మీద దాడి చేస్తున్నాయని చెప్పి తెలిసిందో అప్పటి నుంచి కూడా ఆ మృగాలు వచ్చినప్పుడు వాటి వాటిని తిరిగి కొట్టడానికి అయితే ఒక కర్రనిస్తాము, ఆ కర్ర ఆ కర్రతో మీరు ఆ మృగాలను తవిరేయండి అని చెప్పి ఒక పెద్ద జోక్ చేయడం అయితే జరిగింది. మెయిన్ గా ఇక్కడ జోక్ కంటే మెయిన్ గా దానిలో కూడా ఒక బిజినెస్ చేయడం అయితే జరిగింది. అంటే ఆ కర్ర కూడా ఉచితంగా ఇవ్వడం కాదు, దానికి కూడా కర్రకి పది రూపాయలు ఇరవై రూపాయలు అయితే ttd దేవస్థానం తరపున అప్పుడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో దాన్ని అయితే ఛార్జ్ చేయడం అయితే జరిగింది. అప్పుడు కరెక్ట్ గా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడైతే భూమా కరుణాకర్ రెడ్డి ttd దేవస్థానం కింద కొత్తగా ఆయన అయితే నియమించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే ttd దేవస్థానంలో ప్రతి ఒక్క విషయంలో కూడా అవినీతి జరిగిందని చెప్పుకోవడానికి ఇవి కొన్ని ఉదాహరణలు అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ గా ఇప్పుడు ఆ వస్తున్న ఆరోపణలు ఏంటంటే తిరుమల తిరుపతి laddu ఏదైతే ఉందో వన్యమృగాలు ఏంటంటే ఈ క్రూర మృగాలు ఏవైతే ఉంటాయో ఆ జంతువుల నుంచి వచ్చిన నూనెతో ఈ laddu ప్రసాదాన్ని తయారు చేసి అది ప్రజలకి విక్రయించడం అయితే జరిగిందంట. అంటే ఇంకా ఇవే కంటికి కనిపించే విన్నే ఉంటే ఇంకా కంటికి కనిపించకుండా ఇంకా ఎన్ని దారుణాలు చేశారని చెప్పుకోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఆయన నాయకులే కానీ అంత దరిద్రులు అని చెప్పుకోవడానికి ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎలాగో హిందువులు కాదు, క్రిస్టియన్సీ మతం తీసుకున్నారు వాళ్ళు. కానీ ఇక్కడున్న హిందూ ధర్మాన్నే కానీ హిందూ ఆచారాలే కానీ ఈ సాంస్కృతిక ఈ కళా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఉన్నాయో, ఈ ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిలో కూడా భ్రష్టు పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారని చెప్పి ఇప్పుడైతే తీవ్ర విమర్శలు అయితే జరుగుతున్నాయి. దీని మీద సోషల్ మీడియా అంతా కూడా దుమ్మెత్తిపోస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు మాత్రం మరీ దారుణం. ఇక మీకు చిన్న ఎగ్జాంపుల్ చూసుకోండి. తన సతీమణి వైఎస్ భారతి గారు ఆ మనకి చూసుకుంటే గుడికి రారని చెప్పి దేవుడి యొక్క సెట్టు తన ఇంట్లో వేయించాడనంటే వాళ్ళ యొక్క హిందూ సాంప్రదాయాలకి కానీ హిందూ ఆచారాలకి కానీ ఎంతవరకు ఆయన గౌరవిస్తున్నాడు, ఆయన సతీమణి అయిన వైఎస్ భారతి గారు ఎంతవరకు ఆచరిస్తున్నారు, ఎంతవరకు గౌరవిస్తున్నారు అని చెప్పి మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక దేవుడి సెట్నే యాక్చువల్లీ గుడికి వెళ్ళే చేయవలసిన కార్యక్రమాన్ని గుడిలో కాకుండా ఆ గుడి సెట్టుని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తన యొక్క తాడేపల్లి ప్యాలెస్ లో ఆ యొక్క గుడి సెట్టు ఒక సినిమా షూటింగ్ లాగా ఒక సెట్ వేయించి అక్కడ ఆ కార్యక్రమాన్ని ఏదో నామమాత్రంగా చేయించడం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క సతీమణి అయిన వైఎస్ భారతి కానీ ఎలా వ్యవహరించారని మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన ఆరోపణలు కానీ లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనితీరే కానీ ప్రతి ఒక్కటి కూడా అనుమానాలకైతే దారితీస్తున్నాయి. ఖచ్చితంగా ఇది నూటికి నూరు శాతం తప్పు అనేటట్టయితే ప్రతి ఒక్క హిందువు కూడా దీని మీద అయితే దుమ్మెత్తి పోస్తున్నారు అనేటట్టు సోషల్ మీడియా అంతా ప్రచారం అయితే జరుగుతుంది.